మరి ఇప్పుడు Sachivalayam వాళ్ళని ఏ విధంగా వాడుకుంటారు మేడం? వాళ్ళది కూడా ప్రశ్నాస్పదంగా మారింది.
లేదండి, వాళ్ళ గురించి ఒక డెసిషన్ తీసుకుంటాము. ఎందుకంటే చాలా మంది, కొంతమంది విల్లింగ్ ఉన్నారు. విల్లింగ్ ఉన్న వాళ్ళకి నిజంగా మనకు అవసరమైతే వాళ్ళకి ట్రైన్ అప్ చేయటమా, ఒక టెస్ట్ క్రియేట్ చేయటమా చేయాలి, డెఫినెట్గా చేయాలి. వాళ్ళకి ట్రైన్ అప్ చేయాలి, లేకపోతే టెస్ట్ మళ్ళీ పెట్టాలి, అవన్నీ ఒక ప్రొసీజర్ ఉంటుంది. లేదు వాళ్ళు కనుక అన్విల్లింగ్లో ఉండుంటే కనుక ఏదైనా డిపార్ట్మెంట్ వైజ్గా చాలా మంది అందులో ఎంటెక్ చేసిన వాళ్ళు ఉన్నారు, స్మార్ట్ వర్క్ చేస్తున్నారు వాళ్ళందరూ కూడా. వాళ్ళందరినీ కూడా మనం కూడా టేకప్ చేసుకుని మిగతా డిపార్ట్మెంట్స్లో వాళ్ళని ఎలాగ మనం మెచ్ చేయాలనేది ఒక దాని మీద ఒక యాక్షన్ ప్లాన్ ఒకటి తీసుకోవాలి. నెక్స్ట్ కమింగ్ సూన్ కూడా మిగతా ఇష్యూస్ అన్ని, క్యాబినెట్లోకి వెళ్ళాల్సిన ఇష్యూస్ అన్ని కూడా తర్వాత మీతో డిస్కస్ చేస్తాం.
వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే యూనిఫామ్ సర్వీస్లో తీసుకొస్తారు మేడం.
యూనిఫామ్ సర్వీస్లోకి తీసుకురావాలంటే ఒక సిస్టమ్ ఉంది కదండి, టెస్ట్ చేయాలి, ఫిజికల్ టెస్ట్, మళ్ళీ రిటన్ టెస్ట్, రెగ్యులర్ ప్రొసీజర్లోకి వెళ్తుంది. కాకపోతే దానికి ఎలా చేయాలనేది ఒకసారి మనం డీసీపీ గారితోనే, సెక్రటరీస్తో ఒకసారి కూర్చొని మాట్లాడి అప్పుడు ఒక నిర్ణయం తీసుకోవచ్చు. కానీ వాళ్ళకైతే అన్యాయం అయితే జరగదు అదైతే.